హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఈరోజు మనం విజయవాడలోని ఉండవల్లి గుహాలయాలకైతే వచ్చేసాం. దీని గురించి నాకు ఎంతోమంది ఎన్నో విధాలుగా చెప్పారు. నేనైతే ముందైతే నమ్మలేదు, కానీ ఈరోజు ఇక్కడికి వచ్చిన తర్వాత నాకైతే అన్నీ తెలిసినవి. ఇక్కడ ఎన్నో మిస్టరీలు, ఎన్నో రహస్యాలు అనేది ఉన్నాయి. ఈ చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇవే మన విజయవాడలోని ఉండవల్లి గుహాలయాలు అయితే. ఇది కీర్తి శకం ఆరో శతాబ్దం ఏడో శతాబ్దంలో కేవలం కొండని ఒకే ఒక కొండని ముందు భాగాన్ని నుంచి తొలుసుకుంటా వెళ్ళి మూడు అంతస్తుల భవనాన్ని అయితే నిర్మించారు. అప్పట్లోనే ఇంత అద్భుతంగా ఎలా నిర్మించారో చూడండి ఫ్రెండ్స్. మనం ఇప్పుడైతే లోపలికి వెళ్తాం పదండి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇక్కడ ఇంత అద్భుతంగా ఉన్నాయి ఈ స్తంభాలు, ఇవి ఇవన్నీ కూడా. పూర్వం ఇప్పుడు మీరు చూస్తుంది బౌద్ధ భిక్షకులు ఇక్కడే వచ్చి నిద్రించే వాళ్ళంట. ఇక్కడే చాలామంది ఎంతోమంది ఎంతోమంది అంటే మునులు ఋషులు కూడా ఇక్కడికి అనేది వచ్చి తపస్సు చేస్తూ అనేక సంవత్సరాలుగా ఇక్కడ ఇంటూ గడిపారనంట. చాలా వరకు ఈ స్తంభాల మీద కూడా అతి పురాతనమైన అతి పురాతనమైన చిన్న చిన్న శిల్పాలు కూడా మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంటాయి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇటు చూస్తే అటు గుహలు, ఎటు చూసినా గుహలే కనిపిస్తూ ఉంటాయి. ఇంత ఇంత అద్భుతంగా అసలు ఏ మైండ్ పోతుంది ఫ్రెండ్స్ ఇవన్నీ చూస్తుంటే కూడా. చాలా అద్భుతంగా ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇది మొత్తం మనం ఇప్పుడు చూస్తుందంతా కేవలం కొండ కింద భాగమే ఫ్రెండ్స్. ఇదంతా కూడా చెక్కుకుంటా వెళ్ళారు ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం పైకి వెళ్తాం పదండి. ఫైనల్లీ మనం పైకి అయితే వచ్చేసాం. రెండో అంతస్తు, మొదటి అంతస్తు, రెండో అంతస్తు కాదు మొదటి అంతస్తు. ఇక్కడికైతే ఎంతోమంది కూడా వస్తూనే ఉంటుంటారు, చూస్తూనే ఉంటుంటారు. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇప్పుడు మనం అయితే మొదటి అంతస్తులో పైకి అయితే వచ్చేసాము, లోపలికైతే వెళ్తున్నాము. ఇప్పుడు చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఆ స్తంభం మీద అయితే మనకి ఒక కృష్ణ విగ్రహం అయితే కనిపిస్తుంది. పూర్వం ఇప్పుడు మనం చూసేది ఇంతకుముందు దేవాలయం అని చెప్పారు. ఇక్కడ ఇంతకుముందు కృష్ణుడు విగ్రహం అయితే లోపల ఉండేదంట. ఇప్పుడైతే చాలామంది అప్పట్లో తవ్వకాలు అనేది జరిపి అనేక శిల్పాలను ధ్వంసం అయితే చేశారు ఫ్రెండ్స్. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇదంతా కూడా ఖాళీగానే ఉంది. ఎందుకో ఇది అనేది నో ఎంట్రీ బోర్డు కింద పెట్టేసి ఉంచారు ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం ముందుకు వెళ్తాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఎంతమంది ఎంత హ్యాపీగా గడుపుతున్నారో ఇక్కడ అనేది వచ్చేసి కూడా. నిజంగా కూడా ఇవన్నీ చూడడం ఎంతో అద్భుతంగా ఉంది. అప్పట్లోనే ఆ కొండకు చూడండి ఫ్రెండ్స్, అసలు ఎలా ఎలా ఎంత అద్భుతంగా చెక్కారో ఆ ఏనుగు విగ్రహాన్ని, అసలు ఎంతో అద్భుతంగా ఉందో చూడండి ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడైతే మనం ఇక్కడ ఉన్న శిల్పాల కళకి అయితే వెళ్తాం. ఇక్కడ ఉన్న శిల్పకళ మాత్రం చాలా వరకు కూడా చాలా అద్భుతంగా ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ ఉన్న శిల్పాలు అయితే మీరు చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, కేవలం ఈ కొండకే అనేది చెక్కేశారు మొత్తం కూడాను. ఇది చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, అతి పురాతనమైనవి ఇవన్నీ కూడా. ఇవన్నీ ఈ రోజులో మనం చూస్తున్నాం అంటే మనకి అదృష్టంగా భావించవచ్చు ఇదంతా కూడా. చూడండి ఫ్రెండ్స్, ఎంత అద్భుతంగా ఉన్నాయి ఇవన్నీ కూడా. చూడండి ఫ్రెండ్స్, అబ్బా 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 ఏం ఏం నిర్మించారు ఫ్రెండ్స్ అసలు ఇక్కడ అదంతా నిజంగా మత్తిపోతుంది ఫ్రెండ్స్. అలాగే మనకి ఇక్కడ చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మన బ్రహ్మ బ్రహ్మగారి విగ్రహం అదైతే. ఇంకా ఇప్పుడు మనం చూస్తుంది రుద్రేశ్వరుడు మహాశివుని శిల్పం. ఇక ఎంత అద్భుతంగా ఉందో చూడండి ఫ్రెండ్స్ అసలు. అబ్బో చాలా చాలా గొప్పగా అయితే నిర్మించారు. ఇక్కడ ఉన్న శిల్పకళకి అజంతా ఎల్లోరా శిల్పాలు కూడా సరిపోవు. ఉగ్ర నరసింహస్వామి అంట ఇక్కడ అతి పురాతనమైనది. ఇది చూస్తే మనకు అర్థమవుతుంది ఫ్రెండ్స్, ఎంత ఎంత నీట్గా అప్పట్లోనే ఇలాగా చేశారు అంటే మనం నిజంగా కూడా గర్వదగ్గ విషయం ఇది. చూడండి ఫ్రెండ్స్, ముందుగా అయితే ఇప్పుడు వెళ్తున్నాం. చూడండి ఫ్రెండ్స్, అసలు వినాయకుడిని చూస్తే మాత్రం మర్చిపోతుంది ఫ్రెండ్స్. వినాయకుడిని అసలు ఇంత గొప్పగా ఎలాగ చెక్కి ఉంటారు ఫ్రెండ్స్ అసలు ఆ కొండ భాగంలోనే. అబ్బా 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 చూడండి ఫ్రెండ్స్ ఎంత అద్భుతంగా ఉందో అసలు. చాలా చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది నాకు ఇవన్నీ చూడడం కూడా. నిజంగా నిజంగా ఎన్నో జన్మల పుణ్యం అయితే చేసుకుంటే కానీ ఇదన్నీ రాదు మనకి. ఇప్పుడు మనం పైకి అయితే వెళ్తాం ఫ్రెండ్. ఇంకా పైకి ఉండే ఫ్రెండ్స్, ఇంకా చాలా వరకు కూడా వెళ్ళొచ్చు, కానీ అవన్నీ కూడా నో ఎంట్రీ బోర్డులు పెట్టేశారు. ఫైనల్ ఇప్పుడైతే మనం సెకండ్ ఫ్లోర్కి అయితే వచ్చేసాము. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మునులు మునులు ఋషులు విగ్రహాలు అయితే ఉన్నాయి. అలాగే సింహాలు. ఈ సింహాలు అనేది మనం లెజెండ్ బాలయ్య బాబు సినిమాలో అయితే చూస్తూ ఉంటాం ఎక్కువగా. మన బోయపాటి గారు అయితే బాగా వాడతారు ఆ సింహాలని. చూడండి ఫ్రెండ్స్, పైనుంచి ఇప్పుడైతే మనం చూస్తున్నాం. అసలు ఎంత గొప్పగా అబ్బా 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 ఏముంది ఫ్రెండ్స్, చాలా చాలా అద్భుతంగా అంటే చాలా అద్భుతంగా ఉన్నాయి. ఇవన్నీ కూడా అప్పట్లో ఆ రాయి మీదే చెక్కిన శిల్పాలు ఫ్రెండ్స్. ఇవన్నీ కూడా విగ్రహాలుగా చెప్పారు. ఇప్పుడు మాత్రం కూడా దీని మీద కొంచెం సిమెంట్ కోటింగ్ అయితే ఇచ్చారు. ఇది అయితే నేను గమనించాను అక్కడ, ఎందుకంటే అది చెదిరిపోకుండా అనేది సిమెంట్ కోటింగ్ అయితే ఇచ్చారు ఫ్రెండ్స్ అక్కడ. ఇప్పుడు చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, అద్భుతమైన శిల్పాలు, మహా అద్భుతం అంటే మహా అద్భుతమైన శిల్పాలు. ఇవన్నీ కూడా విష్ణు మహావిష్ణువుకు సంబంధించినవి అన్నీ కూడాను. విష్ణు భక్తులందరినీ వాళ్ళని వీళ్ళ అందరినీ ఇక్కడైతే మనం చూడొచ్చు. ఆ శిల్పాలుగా ఇక్కడైతే చేసి పెట్టారు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్ ఎంత అద్భుతంగా ఉన్నాయో, చాలా అంటే చాలా అద్భుతంగా ఉన్నాయి ఫ్రెండ్స్. మన ఆంజనేయ స్వామి విగ్రహం కూడా చూడొచ్చు, శిల్పం కూడా. ఇప్పుడైతే మనం లోపలికైతే వెళ్తున్నాము. ఇక్కడ ఏముంటుందో నాకు తెలీదు, వెళ్ళాక చూద్దాము. రండి ఫ్రెండ్స్ నాతో పాటు చూడండి ఫ్రెండ్స్. ఇక్కడైతే మనం ఫస్ట్ అయితే మొదటైతే కాళ్ళు అయితే కనిపిస్తున్నాయి. అబ్బా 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 ఏమున్నాయి ఫ్రెండ్స్ అసలు శిల్పాలు. ఇదంతా కొండ భాగం ఫ్రెండ్స్ అసలు. బా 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 వావ్, అనంత పద్మస్వామి, అనంత పద్మనాభుడు. వామ్మో, ఇలాంటిది నేను చూసింది కేరళలోని అనంత పద్మనాభ స్వామి దేవాలయంలో. ఇప్పుడు మనం ఇక్కడ విజయవాడలోని ఉండవల్లి పద్మనాభ స్వామిని అయితే చూస్తున్నాము. ఇది చూడండి సో ఫ్రెండ్స్, ఎట్లా ఎంత అద్భుతంగా ఉన్నాడో, ఎంత అద్భుతంగా అంటే మహా అద్భుతంగా ఉంది. ఇది ఇక్కడ కనుక్కుంటే మాత్రం ఇరవై ఇరవై అడుగుల చరిత్ర కలిగిందని చెప్పారు. బాబా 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 ఏముంది ఫ్రెండ్స్, ఇరవై అడుగుల విగ్రహం ఫ్రెండ్స్. ఇక్కడ చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇవన్నీ కూడా శిల్పాలు, అద్భుతమైన శిల్పకళగా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ ఎన్నో రహస్యాలు ఉన్నాయని మీకు ముందే చెప్పాను ఫ్రెండ్స్. ఇవన్నీ కూడా మనకి చూస్తే అక్కడ వెళ్ళి చూస్తేనే తెలుస్తుంది ఫ్రెండ్స్, వీడియోల్లో అట్లా చూస్తే తెలియదు. మనకు వెళ్ళాలి, ఖచ్చితంగా వెళ్ళండి ఒకసారి అయితే విజిట్ చేయండి దీన్ని. ఇది ఫ్రెండ్స్ ఎంత గుహ లయాల స్టోరీ అనేది.